తెలంగాణ రాష్ట్రంలోని వైష్ణవ క్షేత్రాలలో ప్రసిద్ధ క్షేత్రమైన అనంతగిరి అనంత పద్మనాభ స్వామిని ఆదివారం తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గౌరవ నగేష్ భీమపాక గారు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా జిల్లాలో అనంతగిరి హరిత రిసార్ట్కు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గారికి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా జడ్జి డాక్టర్ సున్నం శ్రీనివాసరెడ్డి గారు పూల మొక్క అందజేసి గౌరవ స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ శాఖ వారిచే గౌరవ వందనం స్వీకరించారు. అదేవిధంగా మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల మధ్య దేవస్థానం ఈవో ఆలయ అర్చకులు చేత పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయ ప్రదర్శన నిర్వహించి అనంత పద్మనాభ స్వామికి తులసి దళాలు, సేవలు, అర్చనలు నిర్వహించారు. వేద పండితులచే వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేసి స్వామివారి జ్ఞాపికను అందజేశారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షిదాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ ముచుకుంద ప్రసాదకాయ నమః షోడశ శ్రీ సహస్రేశాయ నమః త్రివంగినే నమః మధురాకృతయే నమః గోవిందాయ నమః యోగినాం పతయే నమః వత్సవాసరాయ నమః అనంతాయ నమః. ముష్టి ప్రాచీనమైన దేవాలయం ఇది. 5000 సంవత్సరాల పూర్వం వెలిసినటువంటి స్వామి. 5000 సంవత్సరాలు అంటే ద్వాపరాయుగం నాటిది. ఇది 3000 సంవత్సరాలు. అది రాజుల కాలంలో మహర్షి తపస్సు చేసినటువంటి దేవాలయం. ఇది సాక్షాత్ పరమాత్ముడే తనంతట తానే వచ్చి నిలిచినటువంటి దేవాలయం. ఇది ఇంత కూడా శేషుని తోక భాగం అండి. పురాణ ఆధారమైనటువంటి క్షేత్రం, కల్పితం కాదు. శేషుని తోక భాగం, శేషుని శిరస్సు భాగం అంతా తిరుమలగా మారి, మధ్య భాగం అంతా అహోబిలంగా మారి, శేషుని తోక భాగమే అనంతపద్మనాభ. ఉత్సవ ప్రతిమలు, కళ్యాణ ఉత్సవ ప్రతిమలు శ్రీ భూదేవి సమేతంగా అనంత పద్మనాభ స్వామి. ఇది విశేషం ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం. ఏదో ఒక రోజే కాదు, 365 రోజులు కూడా ఉత్తర ద్వారం కనుక.
బ్రాహ్మణాశ్రేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వాధిదేవతాః సర్వాధిదేవైనం దేవతామిరుద్ధరతి.
సార్ వాళ్ళు
రోచమాన శోభన శోభమాన కళ్యాణః ఆయుష్యమారోగ్యమావీదాశోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అనంత పద్మనాభ స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణాధికార యోగ్యతాది ఫల సిద్ధిరస్తు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.